నాకు 5 నెలల నుంచి కడుపులో కంతున్నదన్నారండి. నేను చాలా మెడిసిన్స్ వాడానండి. వాడితే అన్నిటికీ టెస్టులు చేశారు కంతులకి. నాకు క్యాన్సర్ ఉందేమోనని క్యాన్సర్ టెస్టులు అన్నీ చేశారండి. చేసిన తర్వాత నేను వచ్చానండి ఇక్కడికి. వెంటనే టెస్టులు చేయించుకోవడానికి ముందు ఇక్కడికి వచ్చానండి.
వచ్చారు.
వచ్చి మీతో నేను చెప్పకుండానే మీరు నాతో మాట్లాడారు. మీ కడుపులో కంతులు ఉన్నాయి, నువ్వు క్యాన్సర్ కోసం బాధపడుతున్నావు, నీ క్యాన్సర్ క్రిమి అనేది నీ ఒంట్లో లేదు, నువ్వు టెస్టులకు వెళ్ళొచ్చు అన్నారండి.
హల్లెలూయా. కొట్టండి చప్పట్లు.
నేను అన్ని టెస్టులు చేయించుకున్నాను. క్యాన్సర్ 4 రకాల క్యాన్సర్ టెస్టులు చేశారండి నాకు. అన్నీ నెగిటివ్ వచ్చినాయండి. నాకు ఏ క్యాన్సర్ లేదు.
హల్లెలూయా.
ఆపరేషన్ కూడా పడుతుందని మీరు చెప్పారండి. ఆపరేషన్ కూడా నిజంగా దేవుని కృప. నేను ఎలా ఉన్నానంటే దేవుని కృప అండి. ఆపరేషన్ చాలా సీరియస్, కంతులన్నీ మొత్తం కిందకు వచ్చేసినాయండి.
హల్లెలూయా.
డాక్టర్ గారు అన్నారు చాలా కష్టం అన్నారండి. మా మమ్మీ మేము ప్రార్థన చేసుకుంటే మీకు చాలాసార్లు చేశాను, కానీ మీరు ఫోన్ తీయలేదండి ఆ రోజు. చేయకపోయినా ప్రభువా నాయన నీ సాక్ష్యం చెప్పుకోవాలి ముందు, క్యాన్సర్ లేకపోతే వాళ్ళు ఆపరేషన్ చేస్తా అన్నారండి. క్యాన్సర్ లేదు, క్యాన్సర్ నార్మల్ వచ్చింది, నాకు ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు 6 మంత్స్ అయిందండి ఆపరేషన్ అయ్యి.
ఆనందమానందమానందమే శాశ్వత సీయోను నివాసమే, తండ్రి కుమార. పాడండి, పాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
చాలా దుఃఖంతో వచ్చానండి మా అమ్మ నేను టెస్ట్లకి వెళ్ళాలని చాలా బాధ, భయంకరమైన భయంకరంగా చేసేవారండి టెస్టులు లోపల కొడతారండి.
అప్పుడు ఏడకు కూతురా, ఏడకు. నీ పేరేటమ్మా?
నా పేరు బాగా చిన్నారి అండి.
చిన్నారి. ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
భయంకరంగా చేసేవారు. నేను ఇక్కడ మెడికాలేజ్ అని ఉందండి, క్యాన్సర్ టెస్ట్ అది అక్కడే చేస్తారండి అమలాపురంలో, ఎస్కే బైర్ దగ్గరండి.
అమలాపురంలో.
అక్కడ చేయించుకున్నానండి క్యాన్సర్ టెస్ట్. చేయించుకున్న తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ చేయించారండి. ఎంఆర్ఐలో కూడా నార్మల్ రావాలని చెప్పారండి. ఆ కంతుల కోసం అన్నీ నార్మల్ వచ్చినాయండి.
మొత్తం అప్పుడు మీరు నాకేమైనా చెప్పారా?
ఏం చెప్పలేదండి, మీరే చెప్పారు మా కోసం. మేము అప్పుల్లో ఉన్నాం, సమస్యలో ఉన్నాం, కానీ అన్ని కొన్ని కొన్ని తీర్చుతున్నాడు దేవుడు.
అన్ని పరిశుద్ధంతో చెప్పారు మొత్తం అన్ని.
అన్నీ మీరే చెప్పారండి. అన్నీ మా కోసం, మా సమస్యలు, మా తమ్ముడు కోసం రెస్టారెంట్ పెట్టి మేము చాలా లాస్ అయిపోయాము. అన్నీ మీరే మాట్లాడారు మా దగ్గరకు వచ్చి. మేమేం చెప్పలేదు.
హల్లెలూయా. ఇది విత్తనం వేసే కాలం కాదా, పనివారి సమయం కాదా? ఇది విత్తనం వేసే కాలం కాదా, పనివారి సమయం కాదా? తొలకరి వర్షం, కడవరి వర్షం, మన దేశములో పడుచున్నది. విత్తనమేసే కాలం కాదా? ఒక్క విత్తనం, వాక్కు అనే విత్తనం, ప్రవచనం అనే విత్తనం ఈ బిడ్డ మీద రిలీజ్ చేయగా ఈ బిడ్డకు పూర్ణమైనటువంటి స్వస్థత, అభిషేకంతో కూడిన స్వస్థత వచ్చేసింది. హల్లెలూయా! ఇక నుంచి నువ్వు దీర్ఘాయుష్మంతురాలుగా ఉంటావు.
మా బిడ్డ కోసం కూడానండి,
నీ బిడ్డకే కాదు, మీ బ్రదర్కి కూడా గొప్ప లైఫ్ ఉంటుంది.
మా బిడ్డ కోసం కూడా చెప్పారండి. మేము ప్రార్థన చేయించుకోవడానికి వస్తే మా అమ్మ ఏమి తిందండి అసలు, ప్రతిదీ నీళ్ళతో మింగుతుంది. మెన్సెస్ కూడా తొందరగా వచ్చేస్తున్నాయి. ఏంటి ప్రభువా అని మేము మామూలుగా ప్రార్థన చేసుకుని మీ దగ్గరకు చేయించుకోవడానికి వచ్చాం. మీరే మొత్తం అంతా చెప్పారు, నువ్వు అన్నం సరిగ్గా తినవు, నీకు ఆకలి ఉండదు, మెన్సెస్ అయినప్పుడు నువ్వు ఎలా బాధపడతావు అని అన్నీ మీరే మాట్లాడారు. ప్రార్థన అయిన తర్వాత అండి ఇప్పుడు అన్నీ బాగానే తింటుంది, మెన్సెస్ కూడా కరెక్ట్గా వస్తున్నాయండి.
హల్లెలూయా! హల్లెలూయా! దేవుని శక్తి అద్భుతాలు నీ కొడుకు కూడా జరుగుతాయి. ఆమేన్, ఆమేన్.
ఆరోగ్యం కలగాలని నాకు అప్పుడు ప్రార్థన చేశారండి, ఆరోగ్యంగా ఉన్నాను.
ఆరోగ్యంగా ఉన్నారు. ఎన్ని అద్భుతాలు అమ్మ, ఎన్ని అద్భుతాలు.
కుమార్తె బట్టి మూడు అద్భుతాలు జరిగినాయి.
ఆమేన్.
మా తమ్ముడికి మ్యారేజ్ కోసం అని మా అమ్మగారు అయితే నిజంగా చాలా అండి, మనుషులు మాటల వల్ల కృంగిపోయి, కానీ మేము ఎప్పుడూ కృంగలేదు, దేవుడి దగ్గరే పెట్టాం ప్రతిదీ. కానీ ఈరోజు సంబంధం సెట్ అయిందని దేవుని అనుకున్నాను.
హల్లెలూయా. కూర్చోండి, అక్కడ కూర్చోండి. హల్లెలూయా. అంటే మనిషి వచ్చేలా కూర్చోండి.
మేమైతే చనిపోవాలనుకున్న వాళ్ళమండి,
ఒకరొకరు దగ్గరగా కూర్చోకండి, దూరం దూరం కూర్చోండి.
మేమైతే చనిపోయే వాళ్ళమే. దేవుని కృపను బట్టి మీ ప్రార్థన పెట్టి మేము బ్రతుకున్నామండి.
హల్లెలూయా.
అసలు మాకున్న సమస్యలు అప్పులు ఎవరైనా అన్యులైతే అసలు బతకరు, అస్సలు బతకరు.
మాట్లాడు.
మేము వెళ్ళి చూసినా ఊబిలో కూరుకుపోయాం. ఊబిలోంచి బయటికి రావాలంటే మాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు.
ఎక్కడ ఎక్కడమ్మా మీ
మాది అమలాపురం అండి. మా అమ్మగారు వాళ్ళు భీమనపల్లి ఉంటారండి అద్దెకి.
దేవునిపల్లిలో ఉంటారు?
తమ్ముడు రెస్టారెంట్ పెట్టాడండి, దాంట్లో 40 లక్షలు పోయినాయండి మొత్తం.
ఓకే ఓకే.
ఎటు చూసినా ఊబిలో కూరుకుపోయాం.
అది కూడా చెప్పారా పరిశుద్ధాత్మ దేవుడు?
అది కూడా చెప్పారండి అయ్యారు.
అది కూడా
అప్పుడే చెప్పారు.
అన్ని చెప్పారండి.
చెప్పారండి, అప్పుడే చెప్పారు, ఎన్ని సమస్యలు తీరుతాయి, ఏం టెన్షన్ పడకన్నారండి. అన్నీ ఒకటొకటి నెమ్మదిగా తీరుతాయి.
అగ్ని. హల్లెలూయా. త్వరలో మరొక 2 అద్భుతాలు చూడబోతున్నాం. త్వరలో 2 ఫైనాన్షియల్గా బ్రేక్ త్రూ రాబోతుంది. నీ ఇంటిలో, నీ బ్రదర్ ఇంటిలో క్రొత్త ఆశీర్వాదాలు. మీ కుటుంబంలోనే కాకుండా మీ అమ్మవారి కుటుంబంలో కూడా ఒక 3 అద్భుతాలు జరిగితే మొత్తం 5 అద్భుతాలు. May God bless you.
ఇల్లు కొనుక్కోవాలనుకున్నారండి, ట్రై చేస్తున్నారండి, దానికోసం కూడా ప్రార్థన చేయండి.
ఏంటమ్మా ఏంటి?
ఇల్లు అండి, ఇల్లు.
మంచి మస్తు లాంటి ఇల్లు వస్తుంది. చాలా సర్వాంగ సుందరం లాంటి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నటువంటి ఇల్లు వచ్చేస్తుంది.
Raju, Raju, Raju.
God bless you. Praise the Lord.
అదండి.
ఏంటి?
నాకు అనుకోకుండా నేను 10th చదువుకున్నానండి. అప్పుడు నా పరిస్థితిని బట్టి మా నాన్నగారు పోయారండి.
6 నెలల కిందట జరిగిన ప్రవచనం ఈవేళ వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు.
మేము దేవుల్లోనే ఉన్నాం. మా అమ్మగారు అనుకునేవారంట.
6 నెలల కింద ఎలాగెలాగా
6 నెలలు అద్భుత కార్యాలు జరిగింది. 6 నెలలు అయిందండి పిల్లకి ఆపరేషన్ పట్టదని వచ్చిందని దేవుడు అన్నీ కూడా మాట్లాడాడండి.
మీరు రండి అన్నయ్య.
ఎన్ని మాట్లాడారు?
ఇవన్నీ కూడానండి ఈ ప్రవచనాలన్నీ కూడా ఆ వేళ మాట్లాడినాయండి. దేవుడు నీకు జాబ్ కూడా వస్తుందమ్మని కూడా మీ ప్రవచనం ద్వారా వచ్చిందండి.
నిజంగా చెప్పారు.
అవునండి, చెప్పారండి.
నిజమండి.
కానీ మేమేమనుకున్నామంటే, నేనేం చదువుకున్నది 10th క్లాసే కదా, నాకు జాబ్ ఎలా వస్తుందని మా అమ్మగారు కూడా రోజు ఏడ్చేవారంటండి.
ఏమని?
నా పరిస్థితిని బట్టి నా పిల్లల్ని చదివించలేకపోయాను, అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు ప్రభా, నా బిడ్డలకి దారి ఏది అని,
వినండి వినండి వినండి, అద్భుతాలు ఏంటో వినండి.
దారి ఏదని అడిగితే అప్పుడు ఒక ఆయన డిపార్ట్మెంట్లో చేస్తారండి మా కజిన్. అమ్మ గవర్నమెంట్ జాబ్ ఉంది, కొంచెం అమౌంట్ అయితే కట్టాలి అన్నారండి. అది కట్టడానికి కూడా మా దగ్గర అసలు సహాయం లేదు. మేము ప్రతిదానికి మోకరించి ప్రార్థన చేసేవాళ్ళం మా అమ్మ నేను. కానీ ఎవరిలో నుంచి ఒక గొప్ప వ్యక్తి అండి ఆ సహాయం అందించారు. నేను అక్కడ కట్టాను జాబ్. ఈయన ఎలాగరికి వచ్చి జాయిన్ అవ్వమన్నారండి. సోషల్ డిపార్ట్మెంట్లో జాబ్ అండి,
హల్లెలూయా. గవర్నమెంట్ జాబ్తో
గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి.
గవర్నమెంట్ జాబ్ అండి.
ఎంత అద్భుతం అండి. హల్లెలూయా. ఈ బిడ్డ వెళ్ళే చోట నెల చెప్పకుండా ఉండమంటే ఉండగలదా?
ఉండదండి,
హల్లెలూయా. ఎంతో వందల మందికి చెప్తుంది, అవునా కదా? హల్లెలూయా. దేవుడు అన్నీ నీ ఆరోగ్యంలో మాట్లాడారు, బిడ్డ విషయంలో మాట్లాడారు, కుటుంబ విషయంలో రక్షణ కూడా
రక్షణ కూడా మాట్లాడారండి. రక్షణ కూడానండి.
రక్షణ కూడా మాట్లాడారండి ఆ రోజు.
తీసుకున్నారా?
ఇంకా తీసుకోలేదండి, తీసుకుంటానండి.
రెడీ అయిపో.
నేను మా వారు కలిసి తీసుకుంటామండి.
మీ ఇద్దరు రెడీ అయిపోయి వచ్చేయండి. ఇక్కడే మేము బాప్తిజం ఇచ్చేస్తాం. ఆమె ఆమె.
ఆమేన్.
మదర్ తీసుకుంటారా తీసుకోరా?
తీసుకుంటానండి.
హల్లెలూయా.
ఎక్కడైనా మనం రక్షింపబడాలి.
రక్షణ. ఇన్ని అద్భుతాలు జరిగినాయి ఇక్కడ. నిజం చెప్తున్నా,
ఒక్క 6 నెలల్లో సార్ ఇవన్నీ జరిగిపోయినాయి.
6 నెలల్లో ఇవన్నీ జరిగిపోయి.
మా మమ్మీ కూడా చేయి నొప్పి అంటండి, అసలు మా ఎలా ఎత్తేవారు కాదండి.
అది మొదటి నెల వచ్చినప్పుడే దేవుడు అవుతాను చెల్లి అడుగుతానని చెప్పారండి.
ఇలా ప్రార్థన చేసుకుంటే మొదటి నెల మీరు వచ్చి
ఫస్ట్ రోజునే ఇక్కడే స్వస్థపడ్డారు.
అమ్మ వచ్చారా?
అప్పటి నుంచి
అప్పుడు ఉన్నారు.
ఇద్దరు వచ్చేవాళ్ళం కదండి, గ్రౌండ్ ఒక ఆవిడ వచ్చింది.
రాలేదండి ఈరోజు. అప్పటి నుంచి ఇప్పటికీ ఆవిడకి చేయి నొప్పి లేదండి అసలు.
చప్పట్లు కొట్టి యేసయ్యను స్తుతిద్దాం. హల్లెలూయా. గొప్ప కార్యాలు ఈ బెత్లెహేం అనే ఈ ప్రార్థన మందిరంలో దేవుడు నన్ను ఈ ఏరియాకి, ఈ ముమ్మిడివరం అమలాపురం మధ్యలో గొల్లవిల్లి అనే ప్రాంతంలో పాస్టర్ ఇస్సా గారి యొక్క మందిరంలో దేవుడు నన్ను ఇలా వాడుకుంటున్నాడు. ఇంకా ఎన్నో అద్భుతాలు. వీళ్ళ అమ్మగారి యొక్క చెయ్య వెనక్కి వెళ్ళేది కాదు అసలు,
వెనక్కి వెళ్ళేది కాదండి అసలు, పైకి ఎత్తలేకపోయేవారు.
ఇప్పుడు ఎత్తుతున్నారు.
అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా అసలు ఏం లేదండి. మా
హల్లెలూయా. నిజంగా మీకు ఇక్కడ మాతో బాప్తిజం తీసుకోవాలని ఉన్న మనసు అనిపిస్తుందా?
ఉందండి.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. మీరు ఇక్కడ బాప్తిజం తీసుకున్న తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీరు అమలాపురం అన్నారు కాబట్టి అమలాపురంలో మీ చర్చికి అందుబాటులో మీకు ఉన్న చోటకి ఇక్కడికైనా అక్కడికే వెళ్ళండి. Okay, God bless you. Praise Lord.
మన ఆదివారం జరిగింది.